Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమెరికా పర్యటన విజయవంతమైందని సీఎంఓ ప్రకటన విడుదల చేసింది. తెలంగాణలో పెట్టుబడులకు వివిధ రంగాలలో ప్రపంచంలో పేరొందిన భారీ కంపెనీలు ముందుకు వచ్చాయని చెప్పింది. ఈ పర్యటనలో 31,532 కోట్ల రూపాయలు పెట్టుబడులను సాధించి తెలంగాణ పెట్టుబడుల గమ్యస్థానంగా అమెరికాలోని పారిశ్రామికవేత్తల దృష్టిని ఆకర్షించిందన్నారు. అమెరికా వేదికగా సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ ఫ్యూచరిస్టిక్ గా ప్రకటించడం, హైదరాబాద్ 4.0 సిటీగా అభివృద్ధి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఎంచుకున్న వివిధ ప్రాజెక్టులకు భారీ స్పందన కూడా లభించింది. ఈ పర్యటనలో దాదాపు 19 కంపెనీలు రాష్ట్ర ప్రభుత్వంలో కలిసి పని చేసేందుకు అవగాహన ఒప్పందాలు కూడా చేసుకున్నాయని తెలుస్తోంది. ఇక దీంతో రాష్ట్రంలో 30,750 కొత్త ఉద్యోగాలు లభించనున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలోని రాష్ట్ర ప్రతినిధి బృందం అమెరికాలో దాదాపు 50కి పైగా బిజినెస్ మీటింగ్లు, 3 రౌండ్ల మీటింగ్లలో కూడా పాల్గొన్నారు. ప్రధానంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఫార్మా మరియు లైఫ్ సైన్సెస్, ఎలక్ట్రానిక్ వాహనాలు, డేటా సెంటర్లు, IT, electronic రంగాలలో ప్రభుత్వంతో భాగస్వామ్యం కూడా పంచుకునేందుకు కంపెనీలు సిద్ధమయ్యాయని కూడా చెప్తున్నారు. అవి అమితమైన ఆసక్తిని కూడా ప్రదర్శించాయట. ఇక ఈ పర్యటనలో ప్రపంచంలో పేరొందిన Cognizant, Amazon, HCA health care, Vivint pharma, RM equity కంపెనీలు రాష్ట్రంలో విస్తరణకు కొత్త కేంద్రాలు కూడా నెలకొల్పేందుకు తమ సంసిద్ధత వ్యక్తం చేశాయట. ఇక వీటితో పాటు హైదరాబాద్ లో తమ డేటా సెంటర్ విస్తరణకు అమెజాన్ తీసుకున్న నిర్ణయం ఈ పర్యటనలో చెప్పుకోదగ్గ మైలురాయిగా నిలిచింది. ఈ పర్యటనలో భాగంగా ముఖ్యమంత్రి బృందం యాపిల్, గూగుల్, స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలతో ప్రపంచ వ్యాప్తంగా బ్యాంకు ప్రతినిధులను చర్చలు జరిపింది. శనివారం అమెరికా పర్యటన విజయవంతంగా ముగించుకొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దక్షిణ కొరియాకు కూడా బయలుదేరారు అని సీఎంఓ వెల్లడించింది. కాగా అమెరికా పర్యటన అనంతరం మాట్లాడిన సీఎం రేవంత్ తమ బృందం యుఎస్ పర్యటన పైన ఆనందం వ్యక్తం చేశారు. ఇక ప్రపంచంలో పేరొందిన కంపెనీలతో సంప్రదింపులు, అదేవిధంగా చర్చలతో తెలంగాణ ప్రభుత్వం సరికొత్త భాగస్వామ్యానికి నాంది పలికిందని కూడా ఆయన అన్నారు. ఇక సిల్క్ యూనివర్సిటీ ఏర్పాటు, అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిటీ నుంచి ఫ్యూచరిస్టిక్ నిర్మించేందుకు కూడా తమ ప్రభుత్వం ఎంచుకున్న ప్రణాళికలను కూడా అమెరికాలోని అందరు కూడా పారిశ్రామికవేత్తల నుంచి కూడా భారీ మద్దతు కూడా లభించిందని అయితే అన్నారు. తెలంగాణ లక్ష్యాలకు అనుగుణంగా రాష్ట్ర అభివృద్ధికి దోహదపడేలాగా ప్రఖ్యాత కంపెనీలు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు రావటం శుభసూచకమని తెలిపారు. అమెరికా వ్యాపార సామ్రాజ్యాన్ని తెలంగాణకు సరికొత్తగా పరిచయం చేయాలని IT అదేవిధంగా పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారు అన్నారు. ఇక రాష్ట్రంలో వివిధ రంగాల పరిశ్రమల ఏర్పాటుకు ఉన్న అనుకూలత, ప్రభుత్వం అందించే సహకారాన్ని కూడా చాటి చెప్పేందుకు ఈ పర్యటన కూడా ఫలించింది, అదే విధంగా మంచిది అందజేసిందని కూడా అభిప్రాయపడ్డారు. దీని ప్రభావంతో రాష్ట్రానికి పెట్టుబడులు వెల్లువెత్తడంతో పాటు అపారమైన ఉద్యోగ అవకాశాలు కూడా లభిస్తాయని ఆశాభావం వ్యక్తం చేశారు.